ప్రియా దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు కలుగును గాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో భక్తి అనేది ధైర్యాన్ని ఇస్తుందని మనం దేవుని యొక్క వాక్యం యోబు గ్రంథం నాలుగు అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తాం. నీ భక్తి నీకు ధైర్యాన్ని ఇవ్వదా? భక్తి చూడండి, భక్తి లోన మనలో ఉన్నప్పుడు ధైర్యాన్ని ఇస్తుంది. భక్తి అంటే ఏంటంటే మనం చేసేటువంటి క్రియలు, భక్తి క్రియలు, భక్తి కార్యాలు, భక్తి సాధన సాధన మనం ప్రతిరోజు కూడా ఎక్సర్సైజ్ ఎలా చేసుకుంటామో, వాకింగ్ ఎలా చేసుకుంటామో, శరీరానికి ఎలా సాధకాలు ఉన్నాయో అలాగే భక్తికి కూడా సాధకాలు ఉన్నాయి. ఈ మాట మొదటి తిమోతి పత్రిక నాలుగు అధ్యాయం ఏడవ వచనంలో అంటాడు. బైబిల్లో దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, భక్తి విషయంలో, దేవ భక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకో. భక్తి నీకు నీవే సాధకం చేసుకో. పిల్లల్ని చదివిస్తానికి తల్లిదండ్రులు చదివిస్తారు, ట్రైనింగ్ ఏదైనా జాబ్ ట్రైనింగ్స్ వేరే వాళ్ళు ఇస్తారు. కానీ భక్తి సాధన మనకు మనకే ఉండాలి, మనలోనే పుట్టాలి. మారు మనసు పొందాలి, బాప్తిసం పొందాలి, బైబిలు చదవాలి, చర్చికి వెళ్ళాలి, ఆత్మతో నడిపించబడాలి, బై బైబిల్ జ్ఞానాన్ని బాగా నేర్చుకోవాలి అని ఆశ, తృష్ణ, వాంఛ, దేవుని యొక్క మందిరం ఎడల మమకారం, మక్కువ మనలో మనకే కలగాలి. అందుకే బైబిల్ ఏం చెబుతుందంటే ఆశ గల ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు. ఆశ అనేది మనకు ఉండాలి. అందుకే పరిశుద్ధ గ్రంథాల చోట చూస్తుంటాం, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది అంటూ అరవై మూడో కీర్తన ఏమంటే, నీ మీద ఆశ చేత నిన్ను చూడాలని నేను నీ మందిరమునకు వెళుచున్నాను, నిన్ను చూడ నీ మీద ఆశ, నా శరీరం కృషించిపోతుంది అంటాడు. అంటే దేవుని మందిరం పైన, దేవుని పైన మక్కువ, ఆశ మనలో మనకే పుట్టాలి. పాస్టర్ గారులైనా లేక ఇంకా తోటివారైనా ఎవరైనా ఎప్పుడు కూడా ఏదో మాట చెప్తారు. సేవకుడిని నేను రండి అమ్మా ప్రార్థనకు రండి అయ్యా, చర్చికి రండి అని అనౌన్స్మెంట్ చేస్తాం టీవీల ద్వారా, వీడియోల ద్వారా. అలాగే వ్యక్తిగతంగా మందిరానికి వచ్చినప్పుడు కూడా, లేక మీ గృహాలకు వచ్చినప్పుడు ఇక్కడ కనపడ్డప్పుడు అందరిని రమ్మంటాం. మా వంతది, మా బాధ్యత, పిలవటం మా బాధ్యత, ఆహ్వానించటం మా బాధ్యత. కానీ ఎంత ఎంతకాలం అని పిలుస్తాం? మనకు మనకే భక్తి అనేది మనలో మనలోనే కలగాలి. బాగా అర్థం చేసుకోండి.
ఈ భక్తి ఎప్పుడైతే మనలోనే మనకు అలాంటి తృష్ణ ఉంటుందో, భక్తి తృష్ణ, భక్తి ఆశ, భక్తి మీద ప్రేమ, అప్పుడు మనకు మనమే ధైర్యంగా ఉంటాం దేవుని ఎదుట, ఇటు మనుషుల ఎదుట. అంతేకాదు శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఆపదలు వచ్చినా, ఎటువంటి పరిస్థితుల్లోనైనా ధైర్యంగా ఉంటాం. మామూలు ధైర్యం కాదు, సింహం లాంటి ధైర్యం. సింహ నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉందరు అన్నారు బైబిల్ చెబుతుంది. సింహపు గుండె కలిగినటువంటి వాడు అని దావీదును గురించి రాయబడింది. కనుక ధైర్యాన్ని మన అంటే యేసుప్రభు వారు కూడా చెప్పాడు, ధైర్యంగా ఉండండి అన్నాడు. ఈ ధైర్యం మనకు రావాలంటే భక్తి చేయాలి, దేవుని యొద్దకు వెళ్ళాలి. దేవునికి మనకు మధ్యలో ఏదో ఒక కొరత ఉండకూడదు, ఆబ్సెంట్లు ఉండకూడదు. ఆయనకి మనకు అడ్డులు, ఏ విధమైనటువంటి తెరలు, ఆటంకాలు ఉండకూడదు, ఎలాంటి అభ్యంతరాలు ఉండకూడదు. దేవుడు మనం తిన్నగా సూటిగా కలుసుకోవాలి. ప్రభా తండ్రి అని అనగానే ఆయన నీ హృదయంలో, నీ యొక్క అంతరంగంలో ఆయన ప్రత్యక్షత కలగాలి. నీకు ఎప్పుడు కలుగుతుందంటే నువ్వు ఈ భక్తి కార్యాలు, భక్తి విధానాల్లో నీవు నడుచుకుంటున్నప్పుడు ధైర్యం వచ్చేస్తుంది. కనుక భక్తి అనేది ఎవరో నేర్పేది కాదు, మనం మనమే నేర్పాలి. అందుకని బైబిల్ ఏం చెప్తుంటే నీ భక్తి నీకు ధైర్యాన్ని ఇస్తుంది. అయితే ఆ భక్తి ఏ విధాలుగా ఉంటుందో ఈ సమయంలో కొన్ని మాటలు మీకు చెప్తాను. దానికంటే ముందుగా అపవిత్రములైన ముసలమ్మ ముస ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకో. మొదటి తిమోతి పత్రిక నాలుగు అధ్యాయము ఏడవ వచనం. ముసలమ్మ ముచ్చట్లను విసర్జించాలి. దేవభక్తికి అడ్డొచ్చేది ఏంటంటే ముసలమ్మ ముచ్చట్లు. అంటే అర్థం ఏంటంటే, ముసలమ్మ ముచ్చట్లు అంటే అర్థం ఏంటంటే ముసలోళ్ళు ఏం చేస్తారంటే కూర్చుని, వాళ్ళు ఎంత ముసలోళ్ళు అయిపోయారు కదా, బలహీనలు అయిపోయారు, వాళ్ళు ఏ పని చేయలేరు, ఏ పని చేయలేరు కానీ కూర్చుని ఏం చేస్తారంటే జరిగిన వాళ్ళ యవన ప్రాయంలో, నడిప్రాయంలో, వాళ్ళ జీవిత కాలంలో జరిగినటువంటి అవి ఇవి ఓ చెప్పుకుంటారు. నేను అలా చేశాను, ఇలా చేశాను, ఈ తిన్నాను, అది తిన్నాను, అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, ఏవేవో వాళ్ళ అనుభవాలు చెప్పుకుంటారు. దాని ద్వారా ఏమి ఎవరికి ప్రయోజనం ఉండదు, చెప్పుకుంటారు. అదే ఆ భక్తి విషయంలో కూడా, ప్రార్థన విషయంలో, దేవుని విషయంలో కూడా చాలా మంది ఏం చేస్తారంటే క్రైస్తవులు, మేము ఒకప్పుడు అలా ప్రార్థన చేసేవాళ్ళం, అట్లా వెళ్ళేవాళ్ళం, ఇట్లా ఉండేవాళ్ళం, ఉపవాసం ఉన్నాం, అలా చేసాం, ఇచ్చేవాళ్ళం, చేసేవాళ్ళం అని ఏ చెప్పుకుంటారు. అయ్యే ముసలమ్మ ముచ్చట్లు. చెప్పటం కాదు, ఇక్కడ చెయ్యాలి. దేవభక్తి విషయానికి రిటైర్మెంట్ లేదు, వృద్ధాప్యం లేదు. దేవుడు రాకడ వరకు, నువ్వు ఉన్నంత వరకు, మనం ఉన్నంత వరకు భక్తి సాధన అనేది కొనసాగుతూనే ఉండాలి. అప్పుడు భక్తిలో నువ్వు శక్తి కలిగి ఉంటావు.
కొంతమంది పైకి భక్తిగా ఉంటారు, పైకి క్రైస్తవులు ఉంటారు, శక్తి లేనిటువంటి క్రైస్తవులు. పైకి భక్తి కలిగిన వారు ఉంటారు కానీ లోన శక్తి ఉండదంట. కనుక అటువంటి పై పై భక్తి మనకొద్దు. దాని ద్వారా నీకు వచ్చే లాభం ఏమీ లేదు. పైపెచ్చు నీలో ధైర్యం ఉండదు, నీలో సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, హృదయానందం ఉండదు. ఏదో ఒక ఏదో ఒక విచారం కుంగిపోతావు, ఏదో ఒక విధంగా నలిగిపోతావు, ధైర్యం ఉండదు. దేవునికి చెప్పుకుందాం, ప్రార్థనకి వెళ్దాం, దేవునిలో ఆనందిద్దాం అంటే ఏదో ఒక ఏవో నీ గుర్తొచ్చి నీ మనస్సాక్షికి అన్ని గుర్తొచ్చి నీ హృదయ దోషారోపణకు కృంగిపోయినవి నలిగిపోతావు. అదే భక్తి సాధన అనేది కొనసాగుతుంది అనుకోండి, మందిరమునకు వెళ్ళేటప్పుడు అపోస్తుల బోధలో, ప్రార్థనలో, సహవాసంలో, మరి రొట్టె విరుచుట్లో ఎడతెక్క ఎడతెగక ఎడతెగక అనుదినము ప్రతిదినము ప్రభుతో ఉండవలసినటువంటి ఆ క్రమాల్ని మనం ఆ కొనసాగించడమే భక్తి సాధన. ప్రార్థన చేసుకోవటం, వ్యక్తిగత ప్రార్థన చేసుకోవటం, వ్యక్తిగత బైబిల్ రీడ్ చేయటం, మందిరానికి వెళ్ళినప్పుడు బైబిలు ఆ వాక్యం బోధిస్తున్నప్పుడు ఆ వాక్యం మనకు అర్థమవుతుందా లేదా, అది మన హృదయం తాగుతుందా లేదా, అది కూడా పరిశీలన చేసుకోవాలి. పైకి ఏదో వినువారు మాత్రమే ఉండి ఆ వాక్యం గ్రహించలేకుండా అర్థం చేసుకోకుండా మనం వచ్చేస్తే మనకే నిష్ప్రయోజనం. మనం తిన్న ఆహారం డైజెషన్ అయితేనే, శరీరం అరుగుదల అయితేనే కదా శరీరంలో శక్తి వస్తుంది, బలం వస్తుంది. అలాగే వాక్యం కూడా మనలో అర్థం కావాలి, మనకు అర్థం కావాలి. ఆ వాక్యంలో ఉన్న సత్యం తెలుసుకోవాలి. అప్పుడే మనం ఆత్మీయ జీవితం శక్తిగా బలంగా ఉంటుందని మనం గ్రహించాలి. ఇక్కడ మన భక్తి ఏ రకంగా ఉందంటే, బైబిల్లో అపోస్తుల కార్యం పదహారు అధ్యాయంలో భక్తి గల, దైవ భక్తి గల ఒక స్త్రీ ఉంచుండెను, లూదియ. భక్తిలో దైవ భక్తి గల స్త్రీలకు ఉండే లక్షణం ఏంటంటే, వాక్యం ఎక్కడుందా అని వింటాకి వెళ్తారు. ఏమంటే మేము ఫోన్లో వింటున్నాము, టీవీలో వింటున్నాము అనుకుంటారు మీరు చాలామంది. అది జనరల్, అవి జనరల్ తాత్కాలికమైన మామూలుగా వినటానికి ఉపయోగమే. కానీ ఈ డైరెక్ట్గా లైవ్ అనగా నీకు నీవుగా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన జరుగుతున్నప్పుడు దేవుని ఆత్మ చేత ఆ వచ్చినటువంటి వారికి ఏం చెప్పాలో బోధించాలో, ఏం బోధించాలో దేవుని చేత నింపబడి, ఆత్మ చేత నింపబడి సేవకులమైన నేను మీకు బోధిస్తా.
ఇప్పుడు ఇది ఈ మెసేజ్ వింటున్న మీరు టీవీల ద్వారా వినొచ్చు, లేక మీ ఫోన్లోను యూట్యూబ్ల ద్వారా వినొచ్చు. ఇది జనరల్, ఇది పని చేయొచ్చు, పని చేయకపోవచ్చు. కానీ వ్యక్తిగతంగా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు, నా ఎదుటకు మీరు ఉన్నప్పుడు దేవుని యొక్క ఉపదేశం, దేవుడు మీతో ముక్కు సూటిగా మాట్లాడతాడు. మీకు ఏది చెప్పాలనేది దేవుడే నన్ను ప్రేరేపిస్తాడు. అప్పుడు మీ అంతరంగంలో దేవుడు నాతో మాట్లాడాడు అని మీరు చెప్పగలరు. కనుక దైవభక్తి కలిగిన వారికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే, వాక్యం ఎక్కడ దొరుకుద్దా, వెళ్ళాలి, వినాలి అని. లూదియ అనే స్త్రీ ఆమె నదీ తీరమున ప్రార్థన జరుగుతుంది అనుకుని అక్కడికి వెళ్ళింది వాక్యం వినటానికి. అలాగే దైవభక్తి కలిగిన బిడ్డలారా, మందిరానికి చర్చికి ఎందుకు రమ్మంటామంటే వాక్యం వినాలి. వాక్యం వింటేనే మనకు బలము, శక్తి వస్తుంది. తర్వాత ఈ భక్తి మనకి ఎలాంటి భక్తి ఉండాలంటే సంతుష్టి సహితంగా ఉండాలి భక్తి. ప్రార్థన తనివి తీరా చేసుకోవాలి, తనివి తీరా బైబిల్ చదువుకోవాలి, తనివి తీరా మందిరానికి వెళ్ళాలి. అంతే తప్ప ఆపాపుగా, సగం సగంగా, అసంతృప్తిగా మనం చేయకూడదు భక్తి. దైవభక్తి కలిగిన వారి లక్షణం ఏంటంటే మొదటగా వాక్యం అంటారు. రెండోది దైవభక్తి, భక్తి యొక్క లక్షణం రెండోది ఏంటంటే సంతుష్టిగా ఉండాలి. సంతుష్టి, సంతృప్తి. ప్రార్థన తృప్తిగా చేసుకో, సంతుష్టిగా దేవునితో, సంతృప్తిగా ప్రభువుతో గడపాలి. హడావుడిగా, బిజీ బిజీగా అలా చేయకూడదు. ఆ తర్వాత మొదటి తిమోతి రెండో అధ్యాయం మొదట్లో ఏముందంటే సంపూర్ణ భక్తి అని ఉంది అక్కడ. సంపూర్ణ భక్తి అంటే అర్థం ఏంటంటే మన కోసమే ప్రార్థన చేసుకోవాల్సి ఉంది కాకుండా సంఘం కొరకు, జనము కొరకు, ప్రజల కొరకు, దేశం కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. వారి రక్షణ కొరకు, వాళ్ళ దేవుని రాజ్యంలో ప్రవేశించాలి, వీళ్ళందరి కొరకు ప్రా అది సంపూర్ణమైన భక్తి. ఇక ఈ భక్తిలో మనకు కొనసాగుతూ ఉంటున్నప్పుడు తప్పకుండా సద్భక్తి చేయనుద్దేశించే వారికి హింస హింస అనేది వస్తుంది. ఎప్పుడైతే మనం కఠినంగా ఒక తీర్మానం చేసుకుని చర్చి మానకూడదు, బైబిల్ ప్రా చదవాల్సిందే, ప్రార్థన చేసుకోవాల్సిందే, రోజుకి ఇన్ని గంటలు ఇన్ని గంటలు బైబిల్ చదవాలి, ఇన్ని ఇంతసేపు నేను దేవునితో గడపాలి, డ్యూటీలో ఉన్నా సమయం దొరికితే బైబిల్ చదువుకోవాలి, సమయం దొరికితే ప్రార్థన చేసుకోవాలి, ఇంట్లోనైనా బయట ఉన్నా ఎక్కడున్నా సరే. ఇట్లాంటి పరిస్థితులతో అంటే అప్పుడు ఏమవుతుందంటే మనుషులతో మనకు బంధం తగ్గుద్ది. మనుషులతో మాట్లాడతాం, మనుషులతో గడపటం, బంధువులు వీళ్ళకి వెళ్తాం, స్నేహితులకి వెళ్ళటం. అప్పుడు ఏమవుతుందంటే కొంత హింస, అంటే వాళ్ళు మనల్ని అపార్థం చేసుకోవచ్చు, వాళ్ళు మనల్ని వేరే విధంగా ఆలోచించుకోవచ్చు. అయినా ఏమాత్రం కూడా మానసికంగా కానీ ఏమాత్రం కుంగిపోదు. హింస దాన్ని వాళ్ళు మనం లెక్క చేయనప్పుడు మనతో ఇటువరకు అయితే గంటల గంటలు గడిపేది, రోజులు రోజులు గడిపేది, ఇప్పుడు మాట్లాడితే మనతో పోనీ ఏంటి వాళ్ళతో వీళ్ళతో అన్నట్టు మనకైనా లేనిది ఆ మాట్లాడిపోతే ఏంటని ఒక రకమైన మానసికంగా హింసిస్తారు.
అలాంటప్పుడు ఆ అది నేను మంచి భక్తితో ఉన్నానని రుజువు అన్నమాట. మీకు మీకైనా నాకైనా మంచి భక్తి చేస్తున్నాం. సద్భక్తి అంటే మంచి భక్తి, అది గుర్తు అన్నమాట. అంతే తప్ప దాని గురించి ఏం దిగులు పడకండి. తర్వాత ఇక తండ్రి అయిన దేవుని ఇతర పవిత్రమైన నిష్కలంకమైన భక్తి ఏంటంటే ఆ సహాయం చేయటం, దిక్కు లేని వాళ్ళకి, నిరుపేదలకి, విధవరాళ్లకు, అలాంటి వారికి మన చేతనైన సహాయం, ఆపదలు ఉన్న వారికి, అవసరతలు ఉన్న వాళ్ళకి మనము చేయటం శుద్ధ హృదయంతో, శుద్ధ మనసుతో, పవిత్రమైన హృదయంతో, ప్రేమతో మన అది నిష్కలంకమైన భక్తి. కపటంగానో మోసంగానో లేకపోతే ఎవరో చూస్తారనో గొప్పల కోసమో అలాంటివి చేయకూడదు. దేవుడు చూస్తున్నాడని పవిత్రమైన హృదయంతో ఏదైనా సరే మనం ధర్మం చేయాలి. అదే నిష్కలంకమైన భక్తి. ఇకపోతే రెండవ రాజుల గ్రంథం నాలుగు అధ్యాయంలో లాస్ట్లో వెళ్తే అక్కడ శ్రద్ధాభక్తి అని ఉంది. అక్కడ అది దైవజనులు ఎలా చూపించాలని షూనేమి గనురాలు ఎలీషా అనే దైవజనుడికి సద్భక్తి, ఇంత శ్రద్ధాభక్తి, ఇంత శ్రద్ధాభక్తి మా ఇళ్ళ చూపించావు, నీకేం కావాలని శ్రద్ధాభక్తి దైవజనుడు. ఆమె ఆమె అనుకున్నది లేక ఆమె ఊహలకు అందని విధమైన అద్భుతం ఆమెకి జీవితంలో జరిగింది. అది రెండవ రాజుల గ్రంథంలో మనం నాలుగు అధ్యాయం చూస్తాం. కనుక నేను ఈ సందేశం ద్వారా మీకు తెలియపరిచేది ఏంటంటే, ఇలాంటి భక్తి ఉన్నప్పుడు ధైర్యంగా ఉంటాం ప్రార్థనలోనైనా, దేవునిలోనైనా, తోటి సేవ తోటి వారితోనైనా ధైర్యంగా మాట్లాడతాం. ఏమాత్రం భయం ఉండదు, బెదురు ఉండదు. దేవునితో ప్రార్థనలోనూ ధైర్యంగా ఉంటాము, తోటి వారితో ధైర్యంగా ఉంటాము. సమాజంలో ఇతరులకు సాక్ష్యం చెప్పాలన్నా, ఇతరులతో మాట్లాడాలన్నా, యేసుప్రభు చెప్పాలన్నా ధైర్యం ఉంటుంది. అలాగే శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా చాలా ధైర్యంగా ఉంటాం. చేసి చూడండి, మీకే తెలుసుద్ది. కనుక నీ భక్తి నీకెంతో ధైర్యాన్ని ఇస్తుంది. ధై ధైర్యాన్ని మనకు దేవుడు శక్తి శక్తి మనకు ధైర్యాన్ని ఇచ్చిన, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మని ఇచ్చిన పిరికాత్మ దేవుడే మనం. కనుక దేనికి భయపడకుండా ధైర్యంగా అన్ని విషయాల్లోనూ ఉండి దీవించబడాలంటే ఈ భక్తి సాధన అనేది చెయ్యాలి. అప్పుడే ఆ భక్తి నీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆ భక్తి ఏ విధాలుగా మనం చేయాలనేది కూడా చెప్పాను. ఈ సందేశం మీరు విని ఇతరులకు కూడా షేర్ చేసి దేవుని యొక్క వాక్యములో బలపడమని మీ అందరిని ప్రేమతో కోరుచు, మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని రక్షించునుగాక, కాపాడునుగాక. అలాగే ఈ పరిచర్యలో పాలు పొందుతున్న మీ అందరినీ ప్రభు తప్పక దీవించునుగాక అని మేము ప్రార్థిస్తున్నాం. దేవుని ఆశీస్సులు మీ అందరికీ సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్.